నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు వాక్కాయలతో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రెసిపీకి మనకి గ్యాస్తో పని ఉండదు, ఎవరైనా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక మూడు నాలుగు నెలల వరకు కూడా నిల్వాగుతుంది. అదే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలల పైనే కూడా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. దీనికోసం ఇక్కడ నేను కొన్ని వాక్కాయల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఆరిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ని చేస్తున్నాను. వాక్కాయల్ని ఎంచుకున్నప్పుడు ఇలాంటి గట్టిగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. అవి ఏ కలర్లో ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రంగులో ఈ వాక్కాయలు కాస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని మధ్యలోకి కోసుకుని దీంట్లో ఉన్న గింజలు ఏదైతే ఉన్నాయో వాటిని కంపల్సరీ తీసేసుకోవాలండి. గింజలతో కనుక పచ్చడి పెట్టేస్తే వగరగా ఉంటాయి గింజలు, అప్పుడు పచ్చడి రుచి మొత్తం కూడా పాడైపోతుంది. నాలుగు లేదా రెండు ముక్కలుగా కోసుకుని లోపల ఉన్న గింజలన్నింటిని కూడా జాగ్రత్తగా తీసేసుకోండి. ఇదే విధంగా అన్ని వాక్కాయలకి కూడా చేసుకోండి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మనం ఏ పచ్చడి పెట్టినప్పుడైనా సరే మనం వాడే గరిటెలు, గిన్నెలు, చాకులు ఏవి కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇదే విధంగా అన్ని ముక్కల్ని కూడా కోసుకోండి. చూసారా ఎన్ని లోపల గింజలు ఉన్నాయో. వీటితో కనుక పచ్చడి పెట్టేస్తే పచ్చడి పాడైపోతుంది అనే విషయం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ వాక్య ముక్కల్ని దేంతో అయినా కొలుచుకుంటే అవి నాలుగు ఇంతలు అయ్యాయి అనుకోండి, మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఈ వాక్కాయలు మీ ఇంట్లో ఉన్న గ్లాసులతో కానీ గిన్నెలతో కానీ నాలుగింతలు అయ్యేలా చూసుకోండి. నాకు ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్తో నాలుగింతల ముక్కలు అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్ దాకా కూడా పచ్చడి కారాన్ని వేసుకోండి. అంటే కూర కారం కాదు, కూర కారంలో మనం ధనియాలు జీలకర్ర వేస్తాం కదా, ఈ పచ్చడి కారం ఓన్లీ ఎండుమిరపకాయలు ఆడిస్తే వస్తుందన్నమాట. అలానే ఒక అర గ్లాస్ దాకా కూడా ఉప్పు, అలానే ఒక అర గ్లాస్ దాకా కూడా ఆవపిండిని వేసుకుని, అలానే దీంట్లోకి ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఇలా పాయలు తొక్కలు లేకుండా ఒలుచుకుని దీంట్లోకి వేసుకుని, అలానే ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు కూడా వేసుకుని ముందు ఇవన్నీ కూడా వాక్య ముక్కలకు పట్టేంత వరకు కూడా జాగ్రత్తగా కలిపేసుకోండి. జస్ట్ వాక్కాయల్ని మనం ఒలుచుకోవడం ఒక్కటే పనండి, మిగతాదంతా చాలా ఈజీ. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాసున్నర దాకా కూడా నూనెను వేసుకోండి. ఈ నూనె పప్పు నూనె కానీ లేదంటే పల్లీ నూనె కానీ వాడుకుంటే పచ్చడి రుచి బాగుంటుందన్నమాట. నూనె కూడా ఇవన్నిటికి పట్టేంత వరకు కూడా బాగా కలిపేసుకుని ఇది మూత పెట్టేసుకుని ఒక ఇరవై నాలుగు గంటల పాటు పక్కకు పెట్టేసుకోండి.
ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత తీసుకొని చూసుకుంటే ఇలా చక్కగా నూనె పైకి తేలి ఉంటుందండి. మరొకసారి దీన్ని కలిపేసుకుని ఒక్కసారి ఉప్పు చూసుకుని సరిపోకపోతే సరే, ఒకవేళ సరిపోకపోతే మీకు తగినంత వేసేసుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు ఆయిల్ మరీ లేదు అని అనిపిస్తే దీంట్లో ఒక పావు గ్లాస్ కానీ ఒక అర గ్లాస్ కానీ నూనె వేసుకుని మరొకసారి కలిపేసుకుని దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే మూడు నాలుగు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే ఒక ఆరు నెలల పైనే కూడా నిల్వ అవుతుందన్నమాట. మరి మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.